ఈ రోజు చినికాయ రేటు అమ్ముయేది ఎంత అంటే ఆరు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు అమ్ముతుంది ఇదే మన ఎంత మనం ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు మినిమం రేటు ముప్పై వేల నుంచి లక్ష రూపాయలు కమ్మిన వైఎస్ఆర్ సిపి రెజీమ్ లో అయితే ఇప్పుడు ఆరు వేల నుంచి పన్నెండు వేలు కూడా కొనే నాతులు లేడు మన దీంట్లో కూడా మళ్ళా సూత్ అని పదికి రెండు టన్ను సూటు మళ్ళా రెండున్నర టన్ను సూటు మళ్ళీ ఇచ్చేది ఆరు వేలు నుంచి పన్నెండు వేలు ఇచ్చే ఆరు వేల నుంచి పన్నెండు వేలు పదికి రెండున్నర టన్ను సూటు అంటే కమిషన్ మినిమం ముప్పై వేల నుంచి లక్ష రూపాయల దాకా ముడిపోయిన పరిస్థితి బాయి ఇది చిరికాయ దీని పరిస్థితి చూస్తే వైఎస్ఆర్ హయాంలో సినిమం దీనికి సంబంధించినంత వరకు వేలు నుంచి పన్నెండు వేలు క్వింటాల్ కి అమ్ముడు పోతే నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు నాలుగు వేల నుంచి పన్నెండు పన్నెండు వేల రూపాయలు క్వింటాల్ కి అమ్ముడు పోతే ఈ రోజు పరిస్థితి రైతుకు క్వింటాల్ కు గ్రేడ్ బాగుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల గ్రేడ్ బాగలేకపోతే మూడు వందల నుంచి స్టార్ట్ అవుతా ఉందంట అంటే యావరేజ్ నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు కూడా గిట్టుబాటు రావడం లేదు రైతుకి ఇది ఈ రోజు ఈ రోజు రైతు పరిస్థితి దీనికి కూలి ఖర్చులు రావాలన్న కూలి ఖర్చులు కూడా రాని పరిస్థితులు ఈ రోజు రైతు వ్యవసాయం చేస్తా ఉంటుంది అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా అరటి పరిస్థితి కూడా ఇంతే ఊరికాడనే రైతు రైతు చేతుల్లో ఆర్బీకే వ్యవస్థ ద్వారా రైతు రైతు దగ్గరనే ఊరి దగ్గరనే అమ్ముడు పోయేది రైతులకు ఇచ్చేవాళ్ళు సొసైటీలు ఆర్బీకేలు ఇవన్నీ కూడా రైతులకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఈరోజు సొసైటీలు లేవు ఆర్బీకేలు లేవు ద్వారా సప్లై చేస్తే గవర్నమెంట్ కు గవర్నమెంట్ లో ఉన్న పెద్దలకు కమిషన్లు రావు అని చెప్పి బ్లాక్ మార్కెట్ దగ్గర చేస్తా ఉన్నారు వీళ్ళే ధరలు ఈ వ్యవస్థను ప్రోత్సహిస్తా ఉన్నారు వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే కమిషన్లు తీసుకుంటా ఉన్నారు ఉల్లి దగ్గరైనా అంటే చీని అయినా అంటే ఏ పంట అరటైనా అంటే ఏ పంట మినుములు ఏ పంట ఏ పంట వేసుకున్నా కూడా ఇదే పరిస్థితి రేట్లు లేని పరిస్థితులు రైతు వ్యవసాయం చేస్తా ఉన్నాడు రైతుకు పెట్టుబడి సహాయం చూస్తామా అని అంటే ఈయన అన్నదాత సుఖీ బాబా ఇరవై వేలు ఇరవై వేలు నలభై వేలు ఇస్తానని చెప్పినాడు ఇంతవరకు ఇచ్చింది కోసమే రైతులకు రైతులకు ఉచిత పంటల బీమా అని చెప్పినాడు ఉచిత ఉచిత పంటల బీమా రైతులకు ఇంతకు ముందు ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వంలో అందుతా ఉన్న ఉచిత పంటల బీమా పూర్తిగా ఎగరగొట్టేసినాడు తెలియదు ఎట్టి పరిస్థితిలోనూ రైతుల రైతుల దగ్గర నుంచి రైతుల దగ్గర నుంచి కనీసం అంటే రైతులకు రెండు వేల ఐదు వందల రూపాయలు కనీసం అంటే ఇచ్చి రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసే కార్యక్రమం జరగాలి జరిగిన తర్వాత ప్రభుత్వమే దీన్ని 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 దీనికి బయట బయట రాష్ట్రాలకు కానీ లేకపోతే రైతు బజార్లలో కానీ ఇంకో చోట కానీ పెట్టి అమ్ముకునే కార్యక్రమం చేయాలా అంతే తప్ప నుంచి రైతులు గాలికొదిలేసే కార్యక్రమం చేసేసి పైన పక్కన ఈ హెరిటేజ్ షాప్ లో ఎంతకి అమ్ముతున్నారు ఇదే ఇదే ఉల్లి ఇరవై ఇరవై అమ్ముతారు ముప్పై ఐదు హైదరాబాద్ ముప్పై ఇదే ఇదే హెరిటేజ్ లో ఎంతకు అమ్ముతున్నారు ఇదే హెరిటేజ్ లో వీళ్ళు అమ్మేది ఎంత రేట్ అమ్ముతారు కేజీ ముప్పై కేజీ ముప్పై ఐదు రూపాయలకు అమ్ముతారు